హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. లాంగ్ ఫ్రాక్స్ వెరైటీస్లో మన ఛానల్లో ఫస్ట్ నుంచి ఫుల్ డిమాండింగ్స్ ఐటమ్స్లో లాంగ్ ఫ్రాక్స్కి ఫోర్ మీటర్ బిట్స్ బాగా డిమాండింగ్. చాలామంది ఏంటంటే silk varieties, glass variety, space silk, dola ఇలాంటి వెరైటీస్ చేస్తూ ఉంటారు. వాటిల్లోకెల్లా డోలా వెరైటీస్ బాగా ట్రెండింగ్ కలెక్షన్స్. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నేను హోల్సేలర్స్ కోసమే స్పెషల్ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. హోల్సేల్ అనుకోండి, రిటైల్ అని అనుకోండి, ఒక్క రేట్ అనేది ఇంతవరకు నా ఛానల్లో ఈ రేట్కి అనేది ఇవ్వాల. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి వెరైటీస్ ఇక్కడ నుంచి రేట్స్ అనేవి చాలా రీజనబుల్ ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. షాపింగ్ చేయను అంటే ఒకసారి షాపింగ్ చేయండి. నా దగ్గర ఐటమ్స్కి ప్రతి ఒక్కళ్ళు సాటిస్ఫై అవుతారు. ఇక్కడ నుంచి ఐటమ్స్ రేట్స్ కూడా అలాగే ఇస్తాను. బల్క్ ఆర్డర్స్ మేము షాప్లో వాళ్ళకి ఎలా ఇస్తామో అలాగే మీకు యూట్యూబ్లో అందరికీ అలాగే కొనుక్కోవాలి, షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకి కూడా ఇది బాగా యూస్ఫుల్ అవుద్ది. రీసెల్లింగ్ ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఛానల్లో కొన్ని కొన్ని ఐటమ్స్ నా వీడియోలో చూడండి. అవి కొన్ని కొన్ని తీసుకొని చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయండి. మీకు ఐటమ్స్ కూడా చాలా యూస్ఫుల్ వస్తాయి. రేట్స్ కూడా చాలా రేటు తక్కువలో ఉంటాయి. మీరు ఇంటి దగ్గర కూర్చొని సేల్ చేసుకునే వాళ్ళు, షాపింగ్ చేసుకునే వాళ్ళకి బెస్ట్లో బెస్ట్. ఇలాంటివి ఏంటంటే మీకు చూపించే ఏంటంటే కొన్నే చూపించగలుగుతాం. షాప్కి విజిట్ చేస్తే ఇంకా మోర్ మోర్ దెన్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే బొటిక్స్ ఎవరైనా ఉంటే కనుక కొత్తగా ఎవరు ఛానల్లో చూడని వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు ఐటమ్స్ ఇవన్నీ తీసుకొని ఇంకొకరి ఛానల్ వాళ్ళ ఛానల్లో ప్రమోట్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళు చాలామంది మన దగ్గర వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే నేను చెప్పాలి ఏంటంటే ఇప్పుడు మీకు కొన్ని ఏంటంటే బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఇంకా రేట్స్ అనేది రీజనబుల్గా ఇస్తూ ఉంటాం. వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ కింద పర్సనల్ నెంబర్ నాది ఇస్తాను, అది వాళ్ళు కాంటాక్ట్ చేయండి. వాళ్ళకి స్టార్టింగ్ రేట్ నుంచి నా దగ్గర టెన్ రూపీస్ నుంచి రకాలు టెన్ రూపీస్ కేవలం పది రూపాయల నుంచి ఒక మీటర్ బ్లౌజ్ వచ్చేసరికి ఫైవ్ రూపీస్ నుంచి కూడా ఉంటాయి. అవి ఏంటంటే మీరు ఫైవ్ రూపీస్ పీసెస్ సేల్ చేసుకున్న వాళ్ళ కోసం ఇదంతా వివరం చెప్తున్నాను. ఫైవ్ రూపీస్ బిట్టు మీరు టెన్ రూపీస్కి అమ్ముకోవచ్చు. ఒక ఫైవ్ రూపీస్ బిట్టు టెన్ అంటే ఒక రూపాయికి రూపాయి లాభం వచ్చినట్టే. మీకు ఆ ప్రాఫిట్ అనేది అలా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఎవరైనా ఉంటే ఇంకా డౌట్లు ఏమైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, దాని గురించి ఇంకా డీటెయిల్స్ చేస్తా. కొత్తగా షాప్ పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటివి ఏంటంటే ఆఫర్ రేట్స్లో మీరు పెట్టుకున్నాను అనుకోండి, ఒక ఐటమ్ చూసి ఇంకొక ఐటమ్స్ కోసం వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాగ మోర్ దాన్ ఐటమ్స్కి వీటికి ఐడియాస్ ఎలా సేల్ చేసుకునే వాళ్ళ ఐటమ్స్ కూడా వాళ్ళకి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, ఇంకా మోర్ దాన్ ఐటమ్స్కి వాటికి చెప్తాను. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్ ఏంటంటే టుడే వీడియోలో వచ్చేసరికి ఫోర్ మీటర్ బిట్స్ అండి, నాలుగు నుంచి ఐదు మీటర్లు ఫుల్ పీసెస్. వీటికి టోకెన్ నెంబర్స్ అలాట్ చేయలే. ఎవరికే పీస్ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, అవైలబుల్ దాన్ని బట్టి ఆర్డర్ తీసుకుంటా. ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. కొన్ని ఐటమ్స్ చూపిస్తాను. ఇదిగోండి, నాలుగు నుంచి ఐదు మీటర్ ఫుల్ పీస్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది లాంగ్ ఫ్రాక్స్కి వస్తే.
ఓన్లీ లాంగ్ ఫ్రాక్ అండి.
ఈ ఐటమ్స్ అన్నీ ఫుల్ ట్రెండీగా కలెక్షన్స్లో. ఇదిగోండి, కేవలం ఈ ఐటమ్స్ వచ్చేసరికి నేను నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు రేట్ చెప్పలేదుగా దాన్ని చెప్పాను. కానీ ఈ ఐటమ్స్ రేట్ కూడా వచ్చేసరికి చాలా చాలా రేట్ రీజనబుల్ అండి. కేవలం హండ్రెడ్ రూపీస్కి ఇస్తానండి. Hundred rupees, but two order తీసుకోవాలి, వన్ కాదు. వంద రూపాయలు ఇస్తున్నా కానీ వంద ఒకటి కాదు, మినిమం టూ పీసెస్ ఆర్డర్ తీసుకుంటాను.
ఆర్డర్ అనేది కొంచెం వెయిట్ చేయాలి. దబదబ మెసేజ్ పెట్టి అప్పుడు అయిపోయినా అని అనకండి. ఎందుకంటే ఇక్కడ ఐటమ్స్ ఏంటంటే కింద వాళ్ళకి అన్ని రిప్లై ఇచ్చుకుంటా రావాలి. మళ్ళీ వాళ్ళకి రిప్లై ఇచ్చుకున్న వాళ్ళు పేమెంట్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళాలి. మీకు కన్ఫర్మ్ అనుకున్న వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి. నాలుగు మీటర్ ఫుల్ పీసు వంద రూపాయలండి. ఇంత రేటు తక్కువకి మళ్ళీ మళ్ళీ నేనే పెట్టలేను. ఒకసారి అవకాశం ఉన్న వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫోర్ మీటర్ బిట్టు చూసారుగా. ఇదిగోండి చూడండి ఎంత పెద్దది ఉందో, ఇలా వస్తుంది. మీకు నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం హండ్రెడ్ రూపీస్ అండి. ఒక డ్రెస్ కుట్టించుకోవడానికి మీకు బయట క్లాత్ కొనుక్కుంటే ఒక మీటర్ కూడా మీటర్ కూడా cost one fifty two hundred అవుతుంది. నేను కేవలం నాలుగు మీటర్ బిట్టు మీకు హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదిగోండి చూసారా, ఇవన్నీ ఏంటంటే మంచి మంచి ఫ్యాబ్రిక్స్. మళ్ళీ క్వాలిటీ కూడా పట్టుకొని చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాందిని డిజైన్ వెరైటీ అన్నీ ఇవన్నీ బార్డర్ స్టైల్ కాబట్టి మీకు ఎక్కడ కటింగ్స్లోకి వెళ్ళిపోయి కావు. యోక్ పార్ట్స్కి వాటికి కూడా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ చాలా చాలా బాగుంటాయి. ఇలా చూసుకొని నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి ఓకే, స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. నేను దాన్ని బట్టి మీరు మార్క్ చేసాను పెట్టండి. ఇదిగోండి ఇదిగోండి ఫోర్ మీటర్ బిట్స్. ఓకే,
ఏదైతే అది మార్క్ చేసి పెట్టండి, కింద ఉన్నాయి కాబట్టి.
మొత్తం ఫుల్ పీస్ అండి, ఏది కట్ పిట్ కాదు. నాలుగు నుంచి ఐదు మీటర్ దాకా వస్తుంది.
నాలుగు మీ
హండ్రెడ్ రూపీస్ అండి బిట్టు. ఫుల్ పీస్ వస్తుంది, ఎంతైనా రావచ్చు.
శారీస్ కాదు మేడం, ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్కే.
శారీస్కి యూజ్ అవ్వవు, డ్రెస్సెస్కి వాటికి, చిన్నపిల్లలకి లంగా జాకెట్ కుట్టించుకోవడానికి పనికి వస్తుంది. చూసుకొని బుక్ చేసుకోండి. ఇంకా బల్క్ కావాలన్న వాళ్ళు ఎవరంటే కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ దెన్ ఐటమ్స్ వెరైటీస్ నా దగ్గర చాలా ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించే శాంపిల్ పీసెస్ అండి. ఇదిగోండి, మినిమం టూ పీసెస్ ఆర్డర్ అండి. ఒక పీస్ లేకపోతే ఇంకో పీస్ ఏదైనా చూసి మేమే ఏమంటే వేస్తాం, కానీ మళ్ళీ దానికి ఫొటోస్ వీడియో కాల్ అయితే కుదరదండి. ఎందుకంటే ఇవన్నీ పీసెస్ అన్నీ ఏంటంటే మేము చెక్ చేసుకొని తీసి ఆర్డర్ ప్యాక్ చేసేయడానికి కుదరదు. అందుకనే టైం బట్టి అదే టైం సరిపోతుంది. మళ్ళీ కొత్తగా మళ్ళీ తీసి ఫొటోస్ అంటే మేము కుదరదండి. ఒక రెండు మూడు పీసులు చూస్తారు, వాటిలో ఏదైనా టూ పీసెస్ వేయండి అని అంటే మేము చూసేసి కన్ఫర్మ్ చేస్తాం. అది మేము చెప్పేది. ఇప్పుడు ఒక పీస్ కాకపోయినా ఇంకో పీసెస్ అయినా మూడిట్లో రెండైనా ఉంటాయి కదా,
మళ్ళీ రీ ఫొటోస్ అడగద్దండి, ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాము చక్కగా.
కంపల్సరీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఓపెన్ పిక్ అడుగుతారని చెప్తే నేను క్లియర్గా కస్టమర్కి ఎంత ఒక నిమిషం లేట్ అయినా క్లియర్గా చూపించడం జరుగుతుంది. చాలా చాలా బాగున్నాయండి వాళ్ళ పీసెస్. నాలుగు మీటర్ ఫుల్ పీసు.
చాలా క్లాస్గా ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్ కుట్టించినా కానీ చాలా క్లాస్గా ఉంటాయి అవి.
ఇదిగోండి Screen shot must and should అండి, క్లియర్గా పెట్టండి. దాన్ని బట్టి నేను ఆర్డర్ అనేది తీసుకోగలను.
చక్కగా రెండు పేర్లులా చేసుకొని పైన ఒకటి మ్యాచింగ్ చేసుకొని కింద ఒకటి మ్యాచింగ్ చేసుకున్నా చాలా బాగుంటాయండి ఇవి.
చూడండి అసలు ఒక బార్డర్ ఎంత, దీని క్లాత్ ఎంత, మెటీరియల్ ఎంత, మీకు ఇంత తక్కువలో మళ్ళీ కావాలంటే ఉండదు. హోల్సేల్లో మీరు కొనుక్కున్నా ఒక పది పీసులు కొనుక్కున్నా హ్యాపీగా మీరు తీసుకొని ఇంటి దగ్గర స్టిచ్చింగ్ చేసుకొని అయినా అమ్ముకోవచ్చు. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరంటే ఇలాంటి ట్రై చేయండి. ఎందుకంటే ఈ బిట్స్ అనేది ప్రతిసారి ఎక్కడ దొరకవు. అందరికీ కట్ పీస్ ఫుల్ శారీస్ పెడతారని ఇలా కట్ పీస్ వీడియోస్ పెట్టేవాళ్ళు ఓపిక్గా పెట్టాలంటే చాలా రేర్ అండి. ఉన్నప్పుడు అవకాశం ఉపయోగించుకోండి.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ ఉండదండి Andhra Telangana.
చాలా చాలా రీజన్. Madam free shipping అంటే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పెట్టేవాళ్ళకండి, మనం పెట్టేవాడికి షిప్పింగ్ ఏమన్నా. ఇదిగోండి ఇవన్నీ ఇంకేంటంటే hundred rupees shipping extra. Two hundred పెట్టి ఫ్రీ షిప్పింగ్ పెట్టి మీకు ఇబ్బంది లేకుండా చక్కగా వంద రూపాయలు పెట్టేశాను. రెండు పీసులు కొన్నా మూడు పీసులు కొన్నా షిప్పింగ్ ఛార్జెస్ తక్కువ పడతాయి కాబట్టి చూసుకొని కొనుక్కోండి. హండ్రెడ్ రూపీస్ అండి.
సింగిల్ పీస్ ఉండదండి మళ్ళీ.
మినిమం వచ్చేసరికి టూ పీసెస్ తీసుకోండి. ఒక పీస్ తీసుకొని ఒక పీస్ ప్యాకింగ్ అంటే మీకే యూజ్ అవ్వవు, మీకు దానివల్ల మీకు టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ప్యాకింగ్స్ అనేది తీయాలన్నా కుదిరిద్ది కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి చూసారు ఎంత బాగుందో, మంచి ఎల్లో కలర్ అండి, గంధం కలర్ వచ్చింది. హెల్దీ ఫంక్షన్స్ కూడా ఇలాంటి ఎల్లో కలర్ బాగా చేసుకోండి. ఇదిగోండి గ్రీన్ అండి, నేవీ బ్లూ చాలా బాగుందండి. ఒక త్రీ మీటర్ బిట్ అమ్ముతారండి, మీరు బయటకు వెళ్ళినా టూ మీటర్ బిట్ అడుగుతారు. నేనేం చేస్తానంటే ఫుల్ పీస్ ఇస్తున్నాను, నాలుగు మీటర్ ఫుల్ పీస్. నేను మళ్ళీ అడిగినా నేనే ఈ రేట్లో ఇవ్వలేను. షాప్కి విజిట్ చేసేది ఉండదండి, ఇవన్నీ ఆన్లైన్ మాత్రమేనండి. ఇదిగోండి చాలా బాగున్నాయండి. మీకు ప్రతి పీస్ నేను ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను. మళ్ళీ తర్వాత ఓపెన్ పిక్ అడగమాకండి, ఏ నచ్చితే అవి చూసుకోండి. అండ్ ఇంకొకటి, ఒక ఐదారు పీసులు తీసుకున్నారనుకోండి, ఐదారు పీసులు ఒక మూడో నాలుగు ఉన్నాయనుకోండి, అవి కన్ఫర్మ్ అనుకుంటే మేము వేసేస్తాం, నేను పేమెంట్ చెప్తాం, కన్ఫర్మ్ అండి అని మెసేజ్ చేస్తాం. మెసేజ్ చూసిన వాళ్ళు కన్ఫర్మ్ అయితే ఫాస్ట్గా పేమెంట్ వేసేయండి. లాస్ట్ దాకా చూస్తేనే ఇలాంటి మెయిన్ మెయిన్ కలర్స్ ఉంటాయండి. అందుకని వీడియో లాస్ట్ దాకా మీరు గమనించండి, ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్లో చూస్తారు, ఫస్ట్లోనే కొన్ని నచ్చినాయి అంటే కొంతమందికి నచ్చని ఉంటాయి. అందుకని వీడియో లాస్ట్ దాకా చూడండి. నచ్చిన వాళ్ళు ఎవరంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ ఇంకోటి ఏంటంటే మన షాప్లో ఇప్పుడు ఆన్లైన్ వర్క్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్టాఫ్ నీడ్ అండి. మీకు వాంటెడ్ స్టాఫ్ ఇది ఉందండి. ఎవరైనా ఎక్కడైనా చేసినట్టు ఆన్లైన్ చేసిన అనుభవం ఎవరైనా ఉంటే వాట్సాప్ ఆర్డర్లు తీసుకోవడం, ప్యాకింగ్స్ చేయడం ఐడియా ఉన్న వాళ్ళు ఎవరంటే కాంటాక్ట్ చేయండి. వాళ్ళకి జాబ్ ఫెసిలిటీ ఉంది. వాళ్ళకి శాలరీ అనేది మ్యాక్సిమం చూసి చెప్తామండి. టెన్ థౌజండ్ అరౌండ్గా ఉంటుందండి, చూస్తాం టెన్ థౌజండ్ బిలో. ఏంటంటే వాళ్ళ వర్క్ ప్రోగ్రెస్ని బట్టి ఉంటుంది, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు. ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం టెన్త్ ఇంటర్ అలాంటి వాళ్ళు అండి. డిగ్రీ అంటే వాళ్ళకి ఇంకా కుదిరిన దాన్ని బట్టి ఏంటంటే మ్యాక్సిమం సిక్స్ మంత్స్ అండి. ఫిక్స్ అన్నవాళ్ళు రండి. One month thirty days two months అయితే మటుకు మళ్ళీ కుదరదు. ఇదిగోండి ఇలాగ ఉంటాయండి. ఈ వాసవి కాంప్లెక్స్ అండి షాపు. ఎవరైనా వచ్చేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి రండి.
Vasavi complex, Guntur.
ఇదిగోండి ఇలా వస్తాయండి ఇవన్నీ పీసెస్. ఇలాగ ఫోర్ మీటర్స్ కొంచెం ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. క్లాత్స్ అనేవి అన్నీ నీట్గానే ఉండే ఐటమ్స్. అండ్ ఇంకెంతటితో స్టాక్స్ అన్నీ క్లోజ్ అండి. మీకు వీడియోలో చూపించినంత వరకు బిట్స్ కొన్ని శాంపిల్ చూపించాను, ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి. ఒకవేళ బల్క్ ఆర్డర్స్ తీసుకున్నానంటే వీడియో కాల్ ఫెసిలిటీ చూపిస్తాను ఉందండి. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అంటే ఒక ఇరవై పీసులు ముప్పై పీసులు అలా తీసుకుంటా అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఇంకోటి కాల్స్ అవాయిడ్ చేయండి. కాల్స్ చేస్తే నేను రిప్లై ఇవ్వలేను. మిగతా వాట్సాప్ మెసేజ్కి రిప్లై మాత్రం తొందరగా కుదురుద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే నైట్ పూట తొమ్మిదింటికి ఆర్డర్ చెప్పాము, పదింటికి కూడా రిప్లై చేయలేదు అని అంటున్నారు. తొమ్మిదింటికి ఆర్డర్ పెడితే నైట్ పూట మేము షాపులు కట్టేస్తాం కదా, నైట్ పూట మెసేజ్కి రిప్లై ఇవ్వము. వర్కింగ్ అవర్స్ మాత్రం. ఇది షాపు మాది, ఉదయం పదిన్నర పదకొండు లెవెన్కి తీస్తాం, ఈవినింగ్ ఎయిట్ క్లోజ్. మెసేజ్ అన్నిటికీ మీరు అది చూసుకొని రిప్లై ఇవ్వండి. ఓకేనా? Thank you అండి, thank you, నమస్తే.